ఆహా, ఎంత ప్రశాంతంగా ఉంది. పొద్దున్నే రోజు వచ్చి ఈడ ఒక గంట కూర్చుంటే ఈ ప్రశాంతతని ఎక్స్పీరియన్స్ కావచ్చు. దాంతోపాటు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటే బాడీ కూడా పలకరించింది. ఏముంది ఫిగరు, సూపర్ అబ్బా, సూపర్ అంటే సూపర్.
కూర్చోరా.
ఏం బా నందా, బాగుండవా?
అయ్యో ఏనా బాగున్నానా?
ఏం బా సుబ్బు, బాగున్నావా? ఏం పొద్దున్న ఎట్లా వచ్చినారు?
ఊకే వస్తున్నా.
నేను వాకింగ్కి వచ్చింది, వాకింగ్కి వచ్చి కూర్చున్నా.
అవునులే.
నా ఎట్లా చేయాలన్నా నేను ఈ టార్చర్ భరించలేకపోతున్నానన్నా.
లే తిక్కనా కొడక, ఎందుకురా నువ్వు టెన్షన్ పడొద్దు, అంత టెన్షన్ ఎందుకు పెట్టుకుంటానో నువ్వు?
ఎవరిని అడిగినా ఒక రూపాయి ఇవ్వడం లేదు నా. ఏం చేయాలి నా? ఒక్కడన్నా హెల్ప్ చేస్తానన్నా నా మగానికి.
లే తిక్కనా కొడక, నువ్వంతా ఏం బాధపడద్దు, టెన్షన్ పడుకోకుండా ఉంటే అదంత కదే ఆడో ఒకసారి వస్తుందిలే.
నా యాడ్ నుంచి వస్తుందన్న, నాకు ఎంత టార్చర్ అనిపిస్తానని తెలుసా? రోజు రోజుకి నేను క్షీణించిపోతానన్న ఇంతే.
తిక్కనా కొడక,
నా ఈ ప్రెజర్ నేను తట్టుకోలేను. నేను ఏమన్నా సూసైడ్ చేసుకుని చచ్చిపోతానా? నా వల్ల కావడం లేదు నా అసలు.
చాలు.
ఏ తిక్కనా కొడక, ఏం మాట్లాడతావు నువ్వు? అన్ని గబ్బు పనులన్నీ చేసేట్లున్నావు నువ్వు, పనికి మనలోడా.
మరి ఏం చేయాలన్నా, నా పరిస్థితి అంత ఘోరంగా ఉందన్నా.
లే నువ్వు అట్లా తిక్కు పనులన్నీ చేసినావు అనుకో, మీ నాయన చెప్తా చూడు, చెప్తాను చూడు నేను, పనికి మనలోడా.
ఏమబ్బా నందా, ఏమైంది సుబ్బు, ఏమైంది నందాకి?
నా నీకు ఎందుకులేనా, ప్రశాంతంగా నువ్వు రీల్ చూసుకోనా, మా సమస్యలు మాకున్నాయి.
అంతేలేనా, నీకు సంబంధం లేదులేనా, నీ రీల్స్ నువ్వు చూసుకున్నా, ఎంతో ప్రశాంతంగా కూర్చున్నావు నీలేనా.
నా వల్ల కావడం లేదన్నా. ఏందన్నా నాకు ఈ ఘోరమైన పరిస్థితి,
ఏం బాధపడద్దు, బాధపడినంత మాత్రాన మనకి ప్రాబ్లం సాల్వ్ అవుతా అనుకుంటావా నువ్వు?
నాకు పరిష్కారం దొరకలేదన్నా. ఏం చేయమంటారు, నాకు చచ్చిపోవడం తప్ప ఏంది లేదన్నా మరొక ఆప్షను.
లే గబ్బునా కొడక, ఇట్లా పనులన్నీ చేయొద్దు బాయ్ నువ్వు, ఎట్లా అట్లా వస్తుందిలే, దేవుడు ఉన్నాడులే మనకి.
యాడ్ నుంచి వస్తుంది నా? నువ్వు నాకు కనీసం హెల్ప్ చేయంటే నువ్వని చేయకూడదునా? నేను ఇంకేం చేయాలన్నా?
కాదు బాబు, ఏందా, ఏంది సుబ్బు, ఏంది ఏదైనా చేసుకుంటా ఏదైనా చేసుకుంటా అంటున్నాడు.
లే నా దగ్గర
ఏమైంది బాబు, ఏమైంది చెప్పు. నీకేమన్నా నా చేతనైనా హెల్ప్ ఏమన్నా ఉంటే చేయమంటే చేస్తానప్పా. ఎందుకంత బాధపడతానో అసలు? చచ్చిపోతానికి ఇచ్చిపోతాను అనేది ఏంది? ఊరికే ఉండు. ఆ మాట తిక్కు తిక్కు మాట్లాడద్దు. ఈ వయసులో ఉండే పిల్లలకు వేడి ఎక్కువ, ఏందంటే అది మాట్లాడతాను. ఊరికే ఉండు నువ్వు. ఏమైందే చెప్పు.
అన్నా మీరు ప్రశాంతంగా ఉండన్నా, ఎందుకని అట్లా తలకాయలు తింటున్నారు మాకి?
నానా మీరేందో ఏందో చూసుకుంటాను అన్నా, నువ్వు ప్రశాంతంగా కూర్చోనా, నువ్వు ఏం ఇన్వాల్వ్ కావద్దు. లే నందా, నువ్వు బాధపడద్దు లేదా, ఎందుకు అంతగా ఏడుస్తున్నావు నువ్వు?
అయ్యో, మనం మనుషులం స్వామి, ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఎట్లా? నువ్వు మరీ తిక్కు తిక్కగా ఉన్నావే. ఏం సుబ్బు, ఆ పిల్లడు చచ్చిపోతానికి ఇచ్చిపోతానంటే నీకెందుకు లేని అంటావు? చెప్పండి, నా చేతనైన సహాయం ఏమైనా చేయమంటే చేస్తాను. ఏదన్నా ఎవరితోన్నా మాటలు చెప్పించేది ఉందా, లేదంటే ఏదన్నా పోలీసులతో పని ఉందా, లేదంటే ఎవరితో మీటింగ్ చెప్పించేది ఉందా, పంచాయతీ చేసి చెప్పండి అప్ప, నేను హెల్ప్ చేస్తా అంటాను కదా. ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు నాయనా?
నాకు 15 లక్షలు అప్పు ఉందన్నా, నువ్వేం తీర్చలేవు కదా ఒక రూపాయి కూడా. నీ పన్ను చూసుకోనా, ఎందుకు అట్లా తలకాయలు తింటున్నావు ఆవు అంటే మమ్మల్ని?
అవునన్నా, ఈ పిల్లనా కొడుకు ఊకే వండుకోకుండా వేదానికి పూచి పన్నాడు, వాడేమో ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు, వీడేమో ఇల్లు అమ్మకానికి పెట్టినాడు, ఏదైనా డబ్బులు ఇస్తే ఇల్లు అమ్మి వాడిని కట్టాలని అనుకుంటున్నాడు. కానీ ఏం చేస్తాము, ఆ ఇల్లు మాత్రం అమ్ముడుపోవడంలే.
అయ్యయ్యో, ఇండ్లు అమ్మకానికి పెట్టినావా? సరే, డబ్బులు వస్తాయి కదా అవి. సర్లే బాబు, నువ్వు సూసైడ్ గీసైడ్ అని ఏం మాట్లాడద్దు. నా దగ్గర ఇప్పుడు ఒక 5 లక్షలు బ్యాంకులో ఉంది, నీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తాలే, తీసుకో. నువ్వు సూసైడ్ గీసైడ్ అని మాట్లాడదు, వయసులో ఉండే పిల్లలు అట్లా మాటలు మాట్లాడకూడదు, అర్థమవుతుందా? ప్రశాంతంగా ఉండు. పాపం ఎన్ని కష్టాలు వచ్చినాయి చూడు.
అన్నా దేవుడు మాత్రం మమ్మల్ని వచ్చి ఆదుకున్నావు అన్నా, నిన్ను మించిన దేవుడు ఎవ్వరు లేరన్నా.
ఏందప్పా నాయన మరీ విచిత్రం. ఏం సుబ్బు ఇంత మాటలు మాట్లాడుతున్నాడు?
అన్నా
అవన్నీ ఏం వద్దులే, భయపడద్దు. కానీ దో 5 లక్షలు నేను నీకు అకౌంట్ నెంబర్ పంపించి నాకు మెసేజ్ పెట్టు, నేను నీకు పంపించేస్తాను.
అన్నా
నువ్వు అంత భయపడాల్సిన పనిలే. జీవితం చాలా విలువైంది నాయన, డబ్బుల కోసం దానికోసం దీనికోసం భయపడద్దు.
సరే అన్నా,
నీ ఇండ్లు అమ్ముడు పోతానే నాకు ఫస్ట్ అప్పు కట్టేసి సరిపోతుంది, అంతే కదా.
ఇండ్లు అమ్ముడు పోయిన వెంటనే ఇచ్చేస్తానన్నా నీకు, ఆ పక్కన రోజే కొట్టేస్తాను.
సర్లే. సుబ్బు ధైర్యం చెప్పు సుబ్బు, నువ్వు పక్కనే ఉన్నావు, ఆ పిల్లోడు చచ్చిపోతా గిచ్చిపోతా అంటే నువ్వు
లేదు లేనా, లేదు, చాలా thanks అన్న. అసలు నువ్వు ఈయన ఈ పొద్దు లేకపోయిందంటే మా వాడిని ఏ పరిస్థితుల్లో చూడాల్సి వచ్చినావు అసలు. బాబ్బా అసలు ఏ పరిస్థితుల్లో చూడాల్సి వచ్చినావు వాడు సూసైడ్.
కాదు సుబ్బు, మనం మనుషులం సుబ్బు, మనం మనం సహాయం చేసుకోక ఎవరు సహాయం చేస్తాం చెప్పు.
లేదన్నా లేదన్నా, నిజంగా అంటే లే నందా, దేవుడు యాడో ఆ పైన ఉంటాడు అది ఇదని అంటారు కానీ మన ఎదురుగానే మన కళ్ళ ముందే అసలు మనిషి రూపంలో వచ్చినా చూడరా దేవుడు అసలు.
బా సుబ్బు, సుబ్బు నేను మామూలు మనిషిని సుబ్బు, ఏదో ఆ పిల్లోడు కష్టాల్లో ఉన్నాడని మనసు స్పందించింది అంతే, నన్ను అట్లా పొగడదులే.
లేదన్నా లేదన్నా అన్నా అన్నా నిజంగా అంటే నువ్వు నిజంగా మా వానికి దేవుడు అన్నా నువ్వు.
సర్లే నీ అకౌంట్ డీటెయిల్స్ పంపించు బాబు, నీకు 5 లక్షలు ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ చేస్తా. రిజిస్టర్ అయితేనే సాయంత్రానికల్లా వచ్చేస్తాయి పో.
అబ్బా Thanks అన్నా, thanks అన్నా.
వచ్చింది వచ్చిందిలే, అకౌంట్ నెంబర్ వచ్చిందిలే. నేను దీంట్లోకి యాడ్ చేసుకుంటాను బెనిఫిషరీలకి. తర్వాత నీకు సాయంత్రం ఆర్టీ చేసేస్తారు 5 లక్షలు. జీవితం చాలా విలువైంది నాన్న, గుర్తుపెట్టుకో.
లే నందా, లే ఫస్ట్ ఉండలేదా అన్న, ఇది ఒకటి ఫోటో తీసుకో.
దో దో
పోతానే ఫస్ట్ కడిగిచ్చేసి, లేదన్నా ఫస్ట్ కడిగిచ్చేసి ఇంట్లో వేసుకొని దండయ్యి అన్నకి, సరేనా?
ఉన్నిలే సుబ్బు. బా ఏ సుబ్బు ఏం మాట సుబ్బు అవన్నీ,
అన్న ఫోటోకి వేయాల నువ్వు ఖచ్చితంగా. నా లేదన్నా
డైలీ పూజ చేస్తానా, డైలీ పూజ చేస్తాను
సుబ్బు ఏం సుబ్బు ఇవన్నీ?
చేయాల నువ్వు అసలు.
పో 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 పిలిచిపో పిల్లని, పిలిచిపో, tiffin పెట్టించిపో,
అన్నా అన్నా లేదన్నా, చాలా చాలా thanks అన్నా.
అన్నా.
నా
పాపం ఎన్నో కష్టాలు
Thank you
చాలా చాలా thanks అన్నా.
అన్నట్టున్నాడా. సరే పో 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 పో
నా
thank you.
పో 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 పోనీ పొన్ని పో.
రాలే రా.
బాబు సాయంత్రం 5 గంటకల్లా వచ్చేసింది నీకు ఫోన్పే అకౌంట్కి. ఏంది ఆ పిల్లోడు పొగుడుతుంటే నాకే ఉబ్బి తబ్బిబ్బైపోతే నా ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటాడంట అమాయకుడు. అయినా ఎవరన్నా కానీ కష్టాల్లో ఉంటే నా మనసు ఎందుకు అట్లా స్పందిస్తా ఉంటది. ఏమనీళ్ళు బాగుండవా?
నా బాగున్నా
ఏమి ఇట్లా శివపా, ఏం విశేషాలు? ఏమి పాపర పట్టిపోయినా అంటే
నా ఏం లేదు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, బాడికి కానీ కట్టుకోలేదు. ఓ 10,000 ఉంటే ఈయన అట్లా.
ఊరికూరికి లెక్క ఎత్తకపోయేదానికి వచ్చినావా నువ్వు?
నా ప్రామిస్ అంటే నాకు కావాల్సిన మా ఇంటి ఓనర్ నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి అడుగునా.
కానిలే భయ, నీకు 5,000 ఇచ్చినా పావులా ఇచ్చినా కూడా నీకు రాదు. నీకేంటికి ఇస్తావు అనుకుంటున్నావు? బుద్ధి ఉండాలి అడుక్కునే దానికి. వయసులో ఉండే పిల్లలు కష్టపడి పని చేసుకోకుండా ఏంది అప్పులు చేసుకుంటే బతికేది? ఏంది ఆలోచన ఉండదా మీకు? కష్టపడాలని తెలియదా నీకు? పోవా అప్పులు నువ్వు పా ఫస్ట్, సిగ్గుండాలి.
నా లేదు, నా పనులు కానీ దొరకడం లేదు నా, అందుకే 10,000 అయినా మళ్ళీ నీకు 2 నెలల్లో వడ్డీ వేసి ఇస్తానున్నా.
5,000 కావాలంటే 5,000 నువ్వు పోవా, వడ్డీ లేవు ఏమీ లేవు. కానీ 5,000 అంటే 5,000 ఏం ఊరికే వచ్చింది దాని చెట్లకు కాసింటే అనుకోండి 5,000 ఎంత కష్టం అనుకోండి 5,000 సంపాదించాలంటే.
ప్లీజ్ అన్న చూడున్నా, ఎట్లో ఒకట్లా చూడున్నా.
పో, వయసులో ఉండే పిల్లలు పో, కష్టపడి సంపాదించుకోపండి. అప్పు కావాలంటే అప్పు పా.
ఏందో నేను చాలా కష్టాల్లో ఉన్నానని కనీసం అడుక్కున్నా కానీ నా మీద కనికరంగా చూపించడం లేదు ఈయన.
ఏందో మళ్ళీ గొనుక్కుంటూ గొనుక్కుంటూ పోతాడు చూడు, సిగ్గులేనోడు. 5,000 అప్పు కావాలంటే 5,000 ఊరికనే వస్తుందా? ఏం మనుషులేమో.
మన ప్లాన్ గ్రాండ్ సక్సెస్ నా.
ఫుల్ సక్సెస్ రా. అమ్మ, ఎంత బురుడి కొట్టేసినావు కదా అసలు నువ్వు.
యాహూ, 10 నిమిషాల్లో 5 లక్షలు కొట్టేసినాం.
సూపర్ కదా అసలు. అమ్మ, ఇట్లాంటి స్కాములు.
ఇట్లాంటి మన రోజుకు ఒక స్కామ్ చేసినామంటే కింద నుంచి పైకి 10 అంతస్తులు కట్టచ్చు మనం. వీటి నుంచి ఇట్లా 10 అంతస్తులు చూడొచ్చు.
అవునరా, ఇది ఇట్లే కంటిన్యూ చేద్దాము.
ఏం సుబ్బు, ఏం సంకలు గుద్దుకుంటున్నారు, బిల్డింగ్లు గిల్డింగ్లు అంటున్నారు, ఏందబ్బా మీ కథ?
ఏమనిలు
ఏంది పొద్దున పొద్దున్న 5 లక్షలు కొట్టినాం మేము జాక్పాట్.
ఎవరితో?
ఎవరితో? హరితోడా.
అదే అన్నతో
హరియాణతో 5 లక్షలు ఇప్పించుకున్నారు. ఆ పిషన్ కొట్టు ఆయన మీకు 5 లక్షలు ఇచ్చినాడు.
మళ్ళా
5,000 అడుక్కున్నా కానీ ఇలా 5 లక్షలు ఇచ్చినాడు ఆయన. ఆ?
ఇట్లాంటి మంచి మాటలకి
దాన్నే స్మార్ట్ స్కామింగ్ అంటారు.
ఇంటి బాడికి. అవును, స్మార్ట్ స్కామింగ్ అంటే నేను ఇంటి బాడికి తక్కువ వచ్చింది నా 2 నెలలకు వడ్డీ వేసిస్తానా 5,000 ఇన్నా అంటే ఆ పిషన్ కొట్టుడు 5,000 కాదు కదా 5 రూపాయలు కానీ ఇలా మీకు 5 లక్షలు ఇచ్చినారంటే నాకు ఆశ్చర్యం అవుతుంది.
చింతకాయలు రాలా అంటానులా.
అబ్బా, మేము అడుక్కోలే, ఆయప్పే అడుక్కొని అడుక్కొని ఇచ్చినాడు. మన నందలాంటి టాలెంట్ అట్లా ఇట్లా లేదు, సైబర్ స్కామ్ అంటారు దీన్నే. అది నేర్చుకోవాలా దాన్ని, అసలు ఆ టాలెంట్ ఉండాలా అనిల్.
అన్నా నీకు వయసు వచ్చింది కానీ మైండ్ పెరగలేదన్నా. ఎదుటోని ఎమోషనల్తో కొట్టాలా కానీ నువ్వు పోయి జెన్యున్ అడగకూడదన్నా. ఇప్పుడు జాలి, కరుణ, దయ మనం పుట్టించుకొని తీసుకోవాలన్నా.
ఏందో ఏం మాట్లాడుతున్నారు, నాకు 5,000 పుట్టాక నేను చచ్చిపోతా అంటే మీరు మళ్ళా దయా జాలి కరుణ అని మళ్ళీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నారు.
తిక్క మగమోడా రే, మనకి 5 లక్షలకి గిట్టుబాటు అయింది కదా, అనిల్కి ఒక 5,000 ఇచ్చేద్దాం లేదా?
ఇచ్చేయి.
బా మీరే మేలు బా, నా నిజంగా అంటే లే మీరే మేలు రా, పిల్లను అయినా నువ్వు మేలు. ఆ పిసిన్ కొట్టే అయిపో 5,000 అడిగితే 5 రూపాయలు కానీ లే, మీరన్నా కనీసం 5,000 ఇస్తున్నారా నాకు.
బా ఏంది సుబ్బుగాడు నందగడ ఇద్దరు ఫోన్లు ఎత్తడం లేదు, నందగడ డైరెక్ట్ బ్లాక్ చేసి వచ్చినాడే. ఏందబ్బా అసలు అనవసరంగా నా అంతటి నేను టెంప్ట్ అయిపోయి వాళ్ళ కష్టాలకు పొంగిపోయి కదిలిపోయి 5 లక్షలు ట్రాన్స్ఫర్ చేసి నా కొడుకులు ఇద్దరు మోసం చేసినారేమో. వాడిని నందగాని చూస్తే కొంపే లేదంటే ఇంకొంపమ్మ ఎప్పుడు పడతాడబ్బా నాకు. నెంబర్లు బ్లాక్ చేసినారు, ఊర్లో లేరు పాపం. బా ఈ సుబ్బు అనిల్ గారు వచ్చి అడిగితే వానికి డబ్బులు ఇచ్చిన అంటాడా, ఆ పాపం తగిలినట్టుంది 5 లక్షలు పాయా. ఏందబ్బా మనం తినక మన కొంపలో వాళ్ళు తినక ఉత్తపుణ్యానికి 5 లక్షలు పాయా, వాడు ఎవడో తినిపాయా. బా అంత మోసం స్వామి ఇది. తూ తూ తూ.